నమస్తే, VS99 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కీసర మండలం చిట్యాల గ్రామంలో వేంచేసి ఉన్న అతి పురాతన అభయాంజనేయ స్వామి వారిని ప్రముఖ సినీ నటులు సివిఎల్ నరసింహారావు గారికి ఆహ్వానం మేరకు ఈరోజు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు టిపిసిసి సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి మల్కాజ్గిరి పార్లమెంట్ ను అధికార వర్గంగా నియోజకవర్గంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని శ్రీమతి పట్నం సునీత మహేందర్ రెడ్డి గారితో పాటు కలిసి దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. దేవాలయ పునర్నిర్మాణానికి కృషి చేస్తున్న సినీ నటులు నరసింహారావుని నాయకులు ప్రత్యేకంగా అభినందించారు. పూజా కార్యక్రమంలో మండల ఎంపీపీ శ్రీమతి ఇందిరాలక్ష్మీ నారాయణ గారు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అమ్మ, బిఫోర్ I forget, ఇది వినాయకుడి కూడా అప్పటి అది ఖండిత గణపతి. ఆర్కియాలజికల్ వాళ్ళు అడాప్ట్ చేయాలి అఫీషియల్. ఓకేనా మేడం? ఒకసారి ఇటు వచ్చారా? హోటల్ అన్న. ఓకే. ఇది work for work, not for
15 సంవత్సరాలు జిల్లా పరిషత్
ఇయర్స్ కంటిన్యూ సీజన్ బోల్ట్ నాకు.
వికారాబాద్ జిల్లా. ఓపెనింగ్ అక్కడ కొట్టి కొట్టి 15 ఏళ్ళ నుంచి అలవాటు అయిపోయింది వచ్చి కొబ్బరికాయ కొట్టుడు. కొంతమంది కొట్టరా తెలుసా, కాసేపు కొడతారు. అది పొడు లే, పొడు వచ్చింది చూడాలి. ఓకే.
అమ్మ తాత.
విజయం వరించాలని.
ఎక్కువ మెజారిటీ కావాలని.
8 ఇయర్స్ నుంచి.
అయ్యో, నాకెందుకు తల్లి?
ఎందుకో నాకు అనగానే ఎందుకో రావాలనిపించింది.
చెప్తా. అదే అర్థమైందా? చెప్తాను.
నాకు అందరు పిలుస్తారు కానీ ఎందుకో అనిపించలే తక్కువ.
అది వెనకకి తీసుకో, అది వెనకకి తీసుకో, అట్లా ఇంకా తీసుకో. అక్కడ తల్లి సరే.
రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం జానకీ మనోహరం సర్వలోకనాయకం జానకీ మనోహరం సర్వలోకనాయకం శంకరాది సేవ్యమాన పుణ్య రామ కీర్తనం శంకరాది సేవ్యమాన పుణ్య రామ కీర్తనం రామ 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 తారకం రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం రామ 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 తారకం రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం.
So it's not masses all intellectuals, intelligence, everybody.
మామ రాలే, పెద్ద మామ.